ఏకం కండి ప్రపంచ కార్మికులారా, ఏకం కండి ప్రపంచ కార్మికులారా, ఏకం కండి ప్రపంచ కార్మికులారా.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, ప్రపంచ కార్మికుల ఐక్యత, ప్రపంచ కార్మికుల ఐక్యత.
అందరు పడుతుర్రు, అందరు పడుతుర్రే.
ప్రపంచ కార్మికుల ఐక్యత, ప్రపంచ కార్మికుల ఐక్యత, ప్రపంచ కార్మికుల ఐక్యత, ప్రపంచ కార్మికుల ఐక్యత. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
నూట ముప్పై ఎనిమిది సంవత్సరాల క్రితం అమెరికా నగరంలోని చికాగో నగరంలో ఆ రోజు ఇరవై నాలుగు గంటలు పనిచేస్తూ వెట్టి చాకరికి గురవుతున్నటువంటి కార్మికులు ఇరవై నాలుగు గంటలు పొద్దంతా రాత్రంతా మేము పనిచేయలేము అని చలించిపోయి ఎనిమిది గంటల పనిదినానికై సాగినటువంటి కార్మిక పోరాటాలలో ఆ రోజు కార్మికులకు యజమాన్యానికి జరిగినటువంటి పోరాటంలో ఆ రోజు కార్మికులు రక్తతర్పణం చేసి ఈరోజు ప్రాణత్యాగం చేసినటువంటి చరిత్ర మరియు కార్మికులకు ఉంది. ఆ కార్మికుల రక్తంతో ఈరోజు తడిసినటువంటి ఎర్ర జెండగా ఉద్భవించి ప్రతి సంవత్సరం మేడేగా మే ఒకటిన గల్లీ నుంచెల్లి ఢిల్లీ వరకు వాడవాడల ప్రపంచ కార్మికులారా ఏకం కండిరా అంటూ కార్మికుల ఐక్యతను చాటుతూ మే ఒకటిన అన్ని రంగాల కార్మికులు కూడా కార్మిక దినోత్సవాన్ని జరుపుకోవడం కార్మిక ఒక మేడేగా ఉద్భవించినటువంటి పరిస్థితి ఉంది. మరియు కార్మికులు నలభై నాలుగు కార్మిక చట్టాలను పోరాటాలు త్యాగాలు చేసి సాధించుకున్నటువంటి నేపథ్యంలో మరియు కేంద్రంలో నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి నేపథ్యంలో నలభై నాలుగు కార్మిక చట్టాలను ఈరోజు నాలుగు కోడులుగా విభజించి కార్మికులకు ఇచ్చేటువంటి పిఎఫ్, ఈఎస్ఐ, గ్రాట్యుటీ మరియు సమాన పనికి సమాన వేతనం ప్రతి కార్మికునికి నెలకు ఇరవై ఆరు వేల వేతనం ఇవ్వాల్సి ఉంది. మరియు కనీస వేతనం చట్టం ప్రకారం కూడా సుప్రీంకోర్టు తీర్పును కూడా అమలు చేయకుండా మరియు కార్మిక చట్టాలను పూర్తిగా రద్దు చేసి మరియు ఈ దేశ సంపన్నులైనటువంటి పెట్టుబడిదారులైనటువంటి అదానీ, అంబానీ, ఇవాంక లాంటి గోయంక లాంటి బడా పెట్టుబడిదారులకు ఈరోజు నరేంద్ర మోడీ తొత్తుగా మారి వారికి యజమాన్యాలకు మరియు బడా పెట్టుబడిదారులకు అనుకూలంగా ఈరోజు చట్టాలను మలిచేటువంటి కుట్ర చేసింది. దానితోటి కార్మికులు తీవ్రమైనటువంటి నష్టపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ కార్మికులకు వ్యతిరేకంగా తీసుకొచ్చినటువంటి నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని, ఈ దేశవ్యాప్తంగా కూడా నరేంద్ర మోడీకి వ్యతిరేకంగా కార్మిక వర్గం అంతా ఉద్యమిస్తూ ఉంది, పోరాడుతూ ఉంది. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఈ కార్మిక వ్యతిరేక ప్రభుత్వం మరియు బీజేపీని గద్దె దించి మరియు ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కార్మిక వ్యతిరేక ఉద్యమం, కార్మిక వ్యతిరేకంతో పాటు మరియు ఒక మతాల మధ్య, కులాల మధ్య సిచ్చులు పెట్టి మరియు విడదీసి ఈరోజు వేరే కులాలు వేరే మతాలు బతుకొద్దు అనే ఉద్దేశంతో మత మత రాజకీయాలు చేస్తున్నటువంటి మతోన్మాద బీజేపీని, కార్మిక వ్యతిరేక బీజేపీని గద్దెదించి ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కార్మికులు ఏదైతే పోరాటం చేసి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలను అన్నింటినీ సాధించడానికి AITUC కూడా పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంది. కార్మికులంతా కూడా ఏకమై తమ హక్కులను సాధించడం కోసం కూడా అందరం ఐక్యమై ఐక్యంగా ఉద్యమాలకు సిద్ధం కావాలని ఈ సందర్భంగా ఏఐటీసీగా పిలుపునిస్తా ఉన్నాం. ఈరోజు చేర్యాల మండల కేంద్రంతో పాటు అన్ని గ్రామాలలో ఈరోజు AITUC కార్మిక జెండాలను ఆవిర్భవించి మరి పెద్ద ఎత్తున ఘనంగా ఈ మేడే వేడుకలను నిర్వహించుకోవడం జరిగింది.